హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. కాశీ మజిలీ కథలు 22వ భాగం, 17వ మజిలీ. 17వ మజిలీ ప్రదేశము ఒక పట్టణం. అక్కడ విశాలంగా ఉన్న ఒక సత్రంలో బస చేశారు. స్వాముల వారు స్నానం చేసి జపం చేసుకుంటున్న సమయాన శౌనకుడు పుర విశేషాలు చూసి రావటానికి అంగడికి వెళ్ళాడు. ఆ వ్యాపారపు వీధులు ఎంతో విశాలంగానూ చక్కని వస్తువులు అమ్మకానికి పెట్టి ఉండటం వలన ఆ వింతలు చూస్తూ క్రమంగా దూరంగా వెళ్ళిపోయాడు. అలా వెళ్ళేసరికి ఆ పట్టణపు కోట కనిపించింది. అది ఎంతో వెడల్పుగా ఎత్తుగా ఉంది. ఒకసారి దాన్ని చుట్టి రావాలి అనిపించింది గోపాలుడికి. వెంటనే ఆ ప్రయత్నం మొదలుపెట్టి దాన్ని చుట్టి వచ్చేసరికి చాలాసేపు పట్టింది. అంతేకాక కోట లోపల కొన్ని వింతలు అతడికి చాలా ఆశ్చర్యం కలిగించాయి. ఒకచోట మంటపంలో అడ్డంగా వేసిన దూలానికి తలక్రిందులుగా ఇద్దరిని ఇనప గొలుసులతో వ్రేలాడగట్టి ఉంచారు. వాళ్ళని కట్టి చాలా కాలం అయితున్నా వాళ్ళు చిరకాలం జీవించిన మనుషుల్లాగానే ఉన్నారు. ఆ పక్కన ఒక రాయి మీద దుర్జనులకు బుద్ధి వచ్చు పని అని రాయబడి ఉంది. ఆ విశేషాన్ని చూసిన శౌనకుడు అక్కడున్న వాళ్ళని ఆ పురుషులెవరని, వాళ్ళేం తప్పు చేశారని అడిగాడు. కానీ ఎవరూ చెప్పిన వాళ్లే లేరు. ఆ వింతను చాలాసార్లు శోధించినా కారణం అతడికి తోచలేదు. దాంతో అతడు చాలా వేగంగా సత్రానికి వెళ్ళి భోజనం ముగించి తన రాక కోసం ఎదురుచూస్తున్న మణిసిద్ధుణ్ణి చూసి నమస్కరించి ఎదుట నిలబడ్డాడు. అప్పుడు ఆ యతి చిరుకోపం నటిస్తూ, గోపా, నీకు పిసరంతైనా భయం లేకుండా పోయింది. నీ కొరకు ఎంతసేపు కాపు కాచుకొని ఉండమంటావు? ఎక్కడికి పోయావు? భోజనం మాట మర్చిపోయావా ఏం? ఏదో ఒక గొడవ పెట్టుకుని తిరుగుతూ ఉండుంటావు. ఈరోజు ఏ వింతా కనపడలేదా? చాలే భోజనం చేయి అనగా అతడు కొంచెం సిగ్గుపడి నవ్వుతో ఇలా అన్నాడు. స్వామి, నేను భోజనం కోసం మీ వెంట రాలేదు. నానా దేశ విశేషాలు చూడాలన్న కోరికతోనే కదా వచ్చాను. మరి అవి చూడకనే పోతే ఏం లాభం? ఈ పట్టణం చాలా పెద్దది సుమండి. అంగడిలోనే ఎన్ని విశేషాలు చూశాననుకున్నారు? ఇక్కడున్న కోటకు సమానమైన దాన్ని ఇంతవరకు మనం చూసి ఉండలేదు. ఆ కోట ముఖమంటపంలో ఇద్దరు పురుషుల్ని ఇనప గొలుసులతో తలక్రిందులుగా వ్రేలాడగట్టారు. వారు మరణించిన వారే కదా. చిరకాలము వారి శరీరాలు చెడక ఎలా నిలిచాయి? అది దుర్జనులకు బుద్ధి వచ్చు పని అట. ఈరోజు నేను చూసిన విశేషాల్లో అది నాకు చాలా అబ్బురంగా అనిపించింది. వాళ్ళెవరు? వాళ్ళు చేసిన తప్పేమిటి? ఈ వృత్తాంతం ముందుగా చెప్పక తప్పదు. నా మీద కోప్పడకండి స్వామి. ఈ కథ విన్న తర్వాత గాని నాకు భోజనం రుచించదు అని మణిసిద్ధుని పాదాలపైన పడ్డాడు గోపాలుడు.
వాడు అంత దీనంగా వేడుకోవటం చూసి ఆ యతీశ్వరుడు నవ్వేసి, నువ్వు ఆలస్యంగా వచ్చినప్పుడే అనుకున్నాను నువ్వేదో గొడవ తెచ్చావని. దాని వృత్తాంతం చెప్తాలే, నేనెక్కడికి వెళ్ళను, ముందు అన్నం తిను, సావకాశంగా చెప్తాను అని వాడిని ఒప్పించాడు. వాడి భోజనం అయ్యాక ఒకచోట సావధానంగా కూర్చొని ఆ మాణిక్య ప్రభావాన ఆ వృత్తాంతమంతా కరతలామలకంగా తెలుసుకుని ఇలా చెప్పాడు. ధర్మపాలుని కథ. తొలుత మాళవదేశాన్ని విహారభద్రుడు, విజయకేతుడు అనే ఇద్దరు మంత్రుల సహాయంతో ధర్మపాలుడు అనే రాజు ధర్మంగా పరిపాలన చేస్తూ ఉండేవాడు. అతని రాజధాని కౌసంబీపట్నం. ధర్మపాలుని భార్య సునంద. ఆమె భర్తకు అన్ని విధాల అనుకూలవతి, పతిభక్తి పరాయణురాలు. అతడొక రోజు కొలువులో ఉండగా ఇద్దరు మంత్రులను చూసి, రాజుకు దండనీతి తెలిసినందువల్ల లాభమేమిటి అని అడిగాడు. ముందుగా రెండో మంత్రి అయిన విజయకేతుడు లేచి ప్రభువు పట్ల వినయ విశ్వాసాలు ఉట్టిపడేలా నమస్కరిస్తూ, దేవా, బంగారము అగ్నిలో పుటం పెట్టిన కొద్దీ ప్రకాశిస్తుంది. అలాగే నీతిగలవాడి దగ్గర ఉన్న బుద్ధి అగ్ని సంశోధితంలా ప్రకాశిస్తుంది. బుద్ధిబలం లేనివాడు ఎంత ఉన్నతుడైనా పర్వతంలాగా తన మీదకెక్కిన వాళ్ళని సైతం గుర్తించడు. సాధ్యాసాధ్యాలు విభజించి నడవడు. నియమం లేకుండా వ్యాపారాలు చక్కబరుచుకోలేని వారిని స్వంత వాళ్లే అనుమానిస్తారు. అతడి ఆజ్ఞకు ప్రజలు కూడా విలువనివ్వరు. ఏ రాజైతే కొంత మాత్రమే స్వేచ్ఛనిచ్చి తన ప్రతిభతో వాళ్ళు ఆ మాత్రపు స్వేచ్ఛని కూడా దుర్వినియోగం చేయకుండా జాగ్రత్త పడతాడో ఆ రాజ్యంలో ప్రజలు సుఖిస్తారు. అలా కాక స్వేచ్ఛ అపారంగా ఇస్తే ప్రజలు ఇంకా మితిమీరి సర్వ విషయాల్లోనూ ఆ స్వేచ్ఛ విస్తారంగా ఉపయోగించి సుంకరులైతారు. అటువంటి మర్యాద లేని ప్రజ ఇహపరాల్లో రెండిటా చెడిపోగలరు. అది రాజుకు సైతం కీడే. కనుక దండనీతి ఉండాలి. అది ప్రజల అతి స్వేచ్ఛని అరికట్టి వారిని తిన్నగా ఉంచగలదు. అట్టి దండనీతి ఎవరైతే అభ్యసించి ఉంటారో అతడు మిక్కిలి ఖ్యాతిని పొంది సంకల్ప సిద్ధుడై ప్రజల్ని వశపరుచుకొని సుఖమయమైన పరిపాలన అందివ్వగలడు. దండనీతి వలన ఇది లాభం అంటూ వివరించాడు. రాజు సంతోషిస్తూ విహారభద్రుని ముఖం చూశాడు. అప్పుడు అన్ని రాజతంత్రాలు బాగా తెలిసి సందర్భానుసారం వాటిని బోధించగల విహారభద్రుడు లేచి రాజుగారికి మొక్కి, దేవా, నా విజ్ఞప్తి వినండి. లోకంలో దైవానుగ్రహం వల్ల ఏదైనా సంపద కలిగితే ధూర్తులు తమ డాంబికపు మాటలతో ప్రభువుల్ని భ్రమపెట్టి అదంతా తమ స్వప్రయోజకత్వం వలన సంపాదించిందే అంటూ ఉంటారు. మరికొందరు యోగులమంటూ శిఖ యజ్ఞోపవీతం రెండూ ధరించటం మానేసి అన్నీ వదిలేశామంటూ భోజనం మానేసి మిగిలినవన్నీ ఆరగించేస్తూ ఉంటారు.
అందులో బంగారం వంటి విలువైనవి ఉంటాయి. ఇంకా కొందరున్నారు, అల్పులే అయినప్పటికీ చక్రవర్తుల్లా విర్రవీగుతారు. శస్త్రాస్త్రాలు లేకుండా డాంబికాలు పలుకుతూ రాజులను నమ్మించి వారు రాజుని తమ చెప్పు చేతుల్లో ఉంచుకోగలరు. ఇప్పుడు మన విజయకేతుడు చెప్పిన దండనీతి అలాంటి వాళ్ళు చెప్పిందే. ఇక దండనీతికి సంబంధించిన విష్ణుగుప్తుడు 6000 శ్లోకాలతో శాస్త్రం రచించాడు. దానికి అర్థం తెలియాలంటే శబ్దశాస్త్రం చదవాలి. అవన్నీ చదివేసరికి ముసలితనం వచ్చేస్తుంది. ఇక రాజ్యపాలన ఎప్పుడు, రాజు సుఖపడేదెప్పుడు అని ప్రశ్నార్థకంగా రాజు ముఖం వైపు చూశాడు. ప్రభువు శ్రద్ధగా వింటూ ఉండటం గమనించి కపటుడైన ఆ మంత్రి క్రమంగా రాజుకి దండనీతి పట్ల, ఆ శాస్త్రాన్ని చదవటం పట్ల విముఖత కలిగించటమే లక్ష్యంగా ఉంచుకొని తదుపరి ఇలా చెప్పసాగాడు. రాజా, వెర్రి మాటలు నమ్మి నిరంతరము దండనీతి శాస్త్రాన్ని పఠిస్తూ కాలం వృధా చేసుకోకు. ఎంత దండించినా ప్రజలు మూర్ఖులు, మూఢులై చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. రాజ్యభారాన్ని ఈ తలనొప్పులతో మోసే కంటే అధికారం చేతిలో ఉన్నంతకాలము అప్సరసల్లాంటి అంతఃపుర స్త్రీలతో క్రీడిస్తూ చదరంగము, మధుపానము, వేట, పాచికలాట వంటి వాటితో రాజోచితమైన భోగాలతో తులతూగి అనుభవించాలి. శరీరాన్ని సార్థకం చేసుకోవాలి. ఎందుకు వచ్చిన దండగమారి దండనీతి శాస్త్ర పఠనము? శాస్త్ర ప్రకారం నడిచేదెవరు? ఇలాంటి మాటలు నమ్మకు. ఉత్తమ జాతిలో పుట్టావు. మంచి ఐశ్వర్యము, చక్కని యవనము సంప్రాప్తించాయి. విద్యాగ్రహణం అంటూ దండనీతి పఠనం జోలికి పోకు అని ఉపన్యసించాడు. మంచి తరుణంలో ఉన్న ధర్మపాలుడికి ఈ విహారభద్రుడి వచనాలే రుచించాయి తప్ప దీర్ఘకాలంలో విజయాన్ని, కీర్తిని కలిగించే విజయకేతుని వచనాలు చెవికెక్కలేదు. ఇటువంటి బోధనలే అవకాశం దొరికినప్పుడల్లా చేస్తూ ధర్మపాలుణ్ణి లోబరుచుకున్నాడు ఆ మంత్రి. రాజు కూడా వ్యవహారాలన్నీ ఈ రెండో మంత్రి మీదనే వదిలేసి విజయకేతుణ్ణి గౌరవించటం మానేశాడు. తాను అంతఃపుర స్త్రీలతో సుఖిస్తూ నిత్యం వ్యసనాల్లో పడి కాలక్షేపం చేయసాగాడు. నిస్వార్థపరుడైన విజయకేతుడు, ఆహా, చెప్పుడు మాటల ప్రభావంతో మూర్ఖుడై వీడి మాటల వల్ల చెడిపోతున్నాడు. నాతో పూర్వంలా ఉండటం లేదు. నన్ను మన్నించకుంటే మానే, నీచ కార్యాలకు నన్ను వినియోగిస్తున్నాడు. ఆపదలో ఉన్నవారిని సైతం ఆదుకోడు. శత్రువుల్ని విశ్వసిస్తాడు. నేను దగ్గరలో ఉన్నా ఇంకొకరితో ఇంకో విషయం మాట్లాడతాడు. రాజుకు నచ్చేలా మాట్లాడువారే ప్రియం చేకూర్చే వాళ్ళైతారు. సమర్థులైనా అప్రియం మాట్లాడితే ద్వేషులైతారు కాబోలు.
ప్రియంగా మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటారు. అప్రియంగానూ రుచించనివి అయిన మాటలు చెప్పేవారు వినేవారు కూడా ఈ లోకంలో ఉండరు కదా. ఇతడి రాజ్యము త్వరలోనే శత్రువుల ఆధీనమైతుంది. నేనేం చేస్తాను? అలాగని చిరకాలంగా ఆశ్రయించి ఉన్న ఈ దివాణం విడిచిపోవటానికి మనసొప్పడం లేదు. కానీ మూగవాడిలా నోర్మూసుకొని ఏదో కాలం వెళ్ళించేస్తాను అనుకుంటూ అక్కడే ఆ విధంగానే నడుచుకోసాగాడు. ఆ విధంగా ధర్మపాలుడు కామ విషయ భోగాల్లో మునిగిపోయి రాజ్యాన్ని దుష్టుడైన మంత్రి చేతిలో పెట్టి అంతఃపురం వదిలి రాకుండా పరిపాలన సాగిస్తూ ఉంటే ఓ రోజు చోళదేశపు రాజుగారి మంత్రి యొక్క పుత్రుడైన దుర్వినీతుడు అనేవాడు ఈ రాజ్యంలోని స్థితిని అంతటినీ ఆకళింపు చేసుకున్నాక కౌసంబీ నగరంలో తిష్టవేసి కొందరు మిత్రులను వెంటబెట్టుకుని ఎన్నెన్నో చిత్రాతి చిత్రాలైన క్రీడలతో విహారభద్రుణ్ణి ఆకట్టుకున్నాడు. ఒకరోజు ఆ దుర్వినీతుణ్ణి వెంటబెట్టుకుని విహారభద్రుడు రాజు ధర్మపాలుడికి పరిచయం చేసి, రాజా, ఇతడు చోళ ప్రభువుల మంత్రి చంద్రపాలితుడు అని వాని పుత్రుడు. ఇతడి పేరు దుర్వినీతుడు, కాని మహాశూరుడు. ఇతని క్రీడా ప్రతిభ నేను స్వయంగా చూసి ఉన్నాను. అక్కడ ప్రభువు వద్ద అతడికి గుర్తింపు లేకపోయేసరికి చిన్నబుచ్చుకొని మనల్ని ఆశ్రయించాడని తోస్తోంది. అతడు మనకు ఎట్లాగూ శత్రువే కదా. శత్రువునకు శత్రువు మనకు మిత్రుడు అని నానుడి. అతడు ఇలాంటి ఊహతోనే వచ్చి ఉంటాడు. వేటాడటంలోనూ పాచికలాడటంలోనూ చాలా ప్రవీణుడు. వీడుంటేనే చాలు శత్రువులు భయపడతారని వాడుక. కనుక వీడికి తగిన కొలువు మనం ఇప్పించాలి అన్నాడు. అప్పుడు అక్కడే ఉన్న విజయకేతుడు అంతకాలము ఆ రాజు కొలువున ఉన్న విశ్వాసం కొద్దీ వీడసలే శత్రుదేశం వాడు, ఇట్టి వాళ్ళని దండనీతి ప్రకారము పరీక్షించకుండానే కోటలోకి అనుమతించడం ఒక గొప్ప తప్పిదం. కాగా నేరుగా రాజ్య వ్యవహారాల్లో జోక్యం చేసుకోగల అవకాశం కల్పించటము ఇంకో పెద్ద తప్పు కాగలదు. నీతిశాస్త్రం ఏం చెప్తుందంటే ఇటువంటి శత్రుదేశపు వ్యక్తి రాజ్యంలో అడుగుపెట్టినప్పుడు వెంటనే అతన్ని బంధించాలని ఉంది. మీ ప్రియమంత్రి దానికి ఒప్పుకోకపోగా పైగా కొలువులోకి అతన్ని రప్పించి పదవి ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాడు భేష్ అన్నాడు నిరసనగా. అప్పుడు విహారభద్రుడు పకపక నవ్వుతూ, ఓహో, ఇతడు రాజుక్షేమం కోరేవాడు, మేం కోరని వాళ్ళం. ఆహా, ఏం బుద్ధి బలము! నేనేదైనా పని చెయ్యాలనుకుంటే చాలు కాదంటాడితడు. అది అతడికి సహజం కాబోలు. అట్టి బుద్ధి అతడిదైతే నాకొచ్చిన నష్టమేంటి? మన గుట్లు ఎట్లు తెలుసుకోవటానికి ఇతడే రావాలా? దురదృష్టవశాన అట్టి పరిస్థితే ఏర్పడితే కోట ముట్టడించాక గుట్టు తెలియకుండా పోతుందా?
నేను శత్రువుల మర్మాలు ఇతడి ద్వారా తెలుసుకోదలచి ఇతడికి అభయం ఇచ్చాను అని తిరుగులేని రీతిగా చెప్పేసరికి విజయకేతుని మాటలకి యథాప్రకారం విలువ ఇవ్వక ధర్మపాలుడు అంతఃపురానికి వెళ్ళిపోయాడు. ఇంకేముంది, దుర్వినీతుడికి సహాయ మంత్రి పదవి లభించింది. విహారభద్రుడికి చేదోడు వాదోడుగా ప్రతి రాచకార్యంలోనూ కల్పించుకోవటం, రాజుగారి దగ్గర సప్త వ్యసనాలే ఉత్తమమని సంభాషించడం, అటువంటివి స్వయంగా ప్రోత్సహించడం అతడి నిత్యకృత్యాలు. యథా రాజా తథా ప్రజ అన్నట్లు దండనీతి శూన్యమైన ధర్మపాలుని రాజ్యంలో జనులు దుర్మార్గవర్తనులై సంచరించసాగారు. రాజ్యంలో జూదగృహాలు, పానశాలలు అధికమయ్యాయి. ఈ వ్యసనాలకి కావలసింది ధనము కనుక చోరీలు కూడా అధికమయ్యాయి. పాపాలన్నిటికీ మూలము కామం. ఇక వ్యభిచారం సంగతి చెప్పనే అక్కర్లేదు. ప్రజలు కామాభిలాషులై సంచరించసాగారు. పాలన అదుపు తప్పడం మొదలైపోయింది. ప్రజలు నిర్భీతిగా దుర్వ్యాపారాలు చేస్తున్నారు. మందలించేవాళ్ళు లేక అల్పుల భూములు సంపదలు అధికులు లాక్కున్నారు. బలవంతుల్దే రాజ్యమైంది. బలహీనులకు రక్షణ కరువైంది. ఆశ్రమ ధర్మాలు విస్మరించిన ప్రజలు వావి వరసలు మరచి సంకరం అవుతూ ఉంటే సంతోషిస్తూ ఈ వార్తల్ని ఎప్పటికప్పుడు తన రాజ్యానికి చేరవేయసాగాడు దుర్వినీతుడు. ఒకరోజు విజయకేతుడు అటువంటి వార్త కలిగిన పత్రికను పట్టుకుని ధర్మపాలుని ఎదుట సాక్ష్య సహితంగా పెట్టినా అది నిర్లక్ష్యం చేశాడు ఆ సురాపానమత్తుడైన రాజు. ఇటువంటివే ఒకటి రెండు నిర్లక్ష్య చర్యలు దుర్వినీతునికి మరింత చెలరేగిపోవటానికి ఆస్కారం కలిగించాయి. అతడు ఆ పట్టణంలోని ఒక ప్రధాన కూడలిలో స్థలం సంపాదించి చుట్టూ ప్రహరీ కట్టించి అందులోకి తమ దేశపు సేనలను రహస్యంగా చేర్పించసాగాడు. విజయకేతుడు ఆ సంగతి గ్రహించి రాణి సునందను హెచ్చరించడానికి ఒక ఉత్తరం రాశాడు. అమ్మా, నీ భర్త విహారభద్రుని బోధ వల్ల రాజ్యపాలన అశ్రద్ధ చేస్తున్నాడు. దేశము భ్రష్టమైంది. దుర్వినీతుడు చోళదేశం నుంచి సైన్యాన్ని రప్పిస్తున్నాడు. ఎప్పుడో హఠాత్తుగా కోట ముట్టడింపజేస్తాడు. రాజ్యహానే కాక మానవహాని కూడా సంభవించవచ్చు. ఈ దుర్వినీతుడు చోళప్రభువు యొక్క మంత్రి కొడుకు. నేను ఈ విషయాలు ఎంతగా పోరుతున్నా మన ప్రభువులు పట్టించుకోవడం లేదు. నా మాట ఇద్దరూ వినిపించుకోరు. పట్టమహిషివి కనుక నీకు తెలియజేస్తున్నాను. దుర్వినీతుని ఇల్లు పరీక్షిస్తే శత్రుసేనలు కనిపిస్తాయి. నువ్వు కూడా అశ్రద్ధ చేస్తే శత్రువులొచ్చి మీద పడతారు. ముందే జాగ్రత్త పడటం మంచిది అని రాసిన ఉత్తరాన్ని దాసీ చేత సునందకే అందేలా పంపించాడు.
విద్యావతి, రూపవతి, గుణవతి అయిన ఆ సునంద ఆ ఉత్తరాన్ని చదువుకొని భర్త స్థితికి విచారించింది. విజయకేతుని సుగుణ సంపత్తిని గురించి అంతకు ముందే విని ఉంది కనుక అతని వినయ విశ్వాసాలకెంతో సంతోషించి అప్రమత్తతో మునిగిపోయిన ధర్మపాలుడికి ఆ రాత్రంతా నీతిబోధ చేసి హితోపదేశం కావించింది. అంతకు ముందు కలిగిన దుర్బుద్ధులన్నీ ఒక్కొక్కటే వీడనాడకపోతే అడవుల పాలైతామని హెచ్చరించింది. అంతేకాక వీరభద్రుని మీద వైరాగ్యాన్ని, విజయకేతువు మీద అనురాగాన్ని కలిగించటానికి కృషి చేసింది. మర్నాడు రాజు ధర్మపాలుడు తనదైన పూర్వపు రాజసము దర్పము ముఖంలో తీక్షణగా కనిపిస్తూ ఉండగా సభకొచ్చి మంత్రుల్ని రప్పించి, ఇప్పుడు ఈ రాజ్యం స్థితిగతులేమిటి, ఎలా ఉన్నాయి అని అడిగాడు. విహారభద్రుడు పూర్వంలాగా ఏదో చెప్పబోగా తల ఊపి ఊరుకోక అవి అనర్థకారకాలని రాత్రి హితబోధ గుర్తుకొచ్చి పట్టణమంతా చూడాలి, అశ్వాన్ని సిద్ధం చేయండి అని ఆజ్ఞాపించాడు. అది విజయకేతుని వైపుకు తిరిగి ఆ మాట చెప్పేసరికి అతడు ఆనందించి సునందాదేవి రాజుకి బుద్ధి మరలించిందన్నమాట అనుకుంటూ వెంటనే ఆ ఏర్పాట్లు చేయించాడు. రాజు మంత్రులిద్దరినీ తన వెంట రమ్మని దుర్వినీతుణ్ణి కూడా వెంటబెట్టుకొని ఉత్తమాశ్వాన్ని అధిరోహించి కొంతసేపు పురవీధుల్లోని విచ్చలవిడిగా పెరిగిపోయిన జూద గృహాలను చూసి నిట్టూర్పు విడిచాడు. ఆ తర్వాత దుర్వినీతుణ్ణి అతడి గృహం ఎక్కడా అని అడిగితే అతడు భయపడుతూ ఇంకో ఇల్లు చూపించాడు. అప్పుడు ధర్మపాలుడు అది గ్రహించి విజయకేతుని వైపు చూశాడు. దేవా, ఇది ఒకప్పుడు ఇతడు నివసించింది, కానీ ఇప్పుడున్నది ఇది కాదు అనటంతో గత్యంతరం లేక కొత్తగా కూడలిలో నిర్మించుకున్న భవనం తానే చూపించాడు. రెండో కోట వలె కట్టబడిన ఆ భవనం చూసి ధర్మపాలుడు ఆశ్చర్యపోయి విహారభద్రుని వైపు చూస్తూ కళ్ళెర్ర చేసి గుర్రం దిగి ఆ ద్వారం తీయించమన్నాడు. తాళం చెవి లేదని దుర్వినీతుడు బొంకగా తలుపులు బద్దలు కొట్టించి లోపలికి వెళ్ళాడు. లోపల 4-5 వేల మంది ఆయుధాలతో ఉన్నారు. వాళ్ళని చూస్తూనే రాజు ఎవరిది సేన అని అడగ్గా జంకు గొంకు లేక దుర్వినీతుడు దేవరవారిదే అన్నాడు. సైన్యాన్ని లోపలించి తాళం వేయవలసిన అవసరం ఏమిటన్న ఆలోచన రాగానే ధర్మపాలుడు వెంటనే తలుపులు వేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. దుర్వినీతుడు అడ్డంగా నిలబడి లోపల వారికి ఏదో చేసే సైగ చేసేసరికి త్రుటిలో అతడి పన్నాగాన్ని కనిపెట్టిన విజయకేతుడు భటులకు తానే ఆజ్ఞ ఇచ్చి దుర్వినీతుడిని కూడా లోపలికి తోయండి అన్నాడు.
భటులా విధంగా చేసి తాళం వేసేశారు. అప్పుడు ఆ రాజు విహారభద్రుణ్ణి చూస్తూ, దుర్వినీతుడి అవినీతి అంతా నీ వల్ల పెచ్చు పెరిగిందే. దీనికి నిన్నేం చేసినా పాపం లేదు. ఇప్పుడు ఈ ఉపద్రవం దాటాక నీ పని చెప్తానని పలికి విజయకేతుని వైపుకు చూసి, మంత్రి పుంగవ, మన సేనలెక్కడా? త్వరగా యుద్ధ సన్నాహం చేయించు. ఇప్పుడు తప్పక యుద్ధం జరగాల్సిందే. ఎందుకంటే ఇదంతా చోళరాజు కపటోపాయమని నాకు తోస్తోంది. అతడు మనకు సహజ శత్రువు. నువ్వు బుద్ధిమంతుడివే. నిన్ను ఉపేక్షించానని వెనకటి కోపం ఉంచుకోక ఉపాయం సూచించు అని చెప్పాడు. విజయకేతువు, అయ్యా, ఇప్పుడేది దారి? మన సేనలు ఎక్కడ ఏ స్థితిలో ఉన్నాయో తెలియవు. ఈలోగా ఇందులో వాళ్ళు బయటకు వస్తే ఏం చేయటము అని ఆలోచిస్తూనే అక్కడ కొందరిని కాపలా ఉంచి అప్పుడే పట్టణంలో చాటింపు వేయించి ఎక్కడెక్కడి సేనలను రాచనగరు దగ్గరకు చేరుకోవలసిందిగా రాజాజ్ఞగా వెల్లడించాడు. ఆ చాటింపు వల్ల రాజ్యరక్షణ తత్పరులైన కొందరు వడివడిగా చేరుకున్నారు. అందులో కొంత సైన్యాన్ని దుర్వినీతుడి ఇంటి దగ్గర నిలిపాడు. దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న సైన్యానికి కబురు పంపాడు. కానీ ఈలోగా చోళప్రభువు వసురక్షితుడు క్షణాల మీద ఆ వార్త అందుకొని తానే సైన్యంతో వచ్చి ముందుగా ఆ పట్టణాన్ని ముట్టడించాడు. యుద్ధభేరి మ్రోగించాడు. విజయకేతుడు ప్రభువు దగ్గరికి వెళ్ళి నమస్కరిస్తూ, దేవా, వసుమిత్రుడు చతురంగ బలాలతో వచ్చి పట్టణం ముట్టడించాడు. మన ప్రయత్నంలో లోపమేమీ లేదు. ఉన్న సైన్యాన్నే సర్దాను. కోట తలుపులు అన్నీ మూయించాను. బురుజుల మీద ఆయుధ వీరుల్ని నిలిపాను. కానీ మన పని గతజల సేతుబంధనంలా అయింది. నీళ్లు అన్నీ ప్రవహించి వెళ్ళిపోయాక వంతెన కట్టిన చందమైంది. ఓపిక ఉన్నంతవరకు పోరాడదాం. కానీ కోటలో ఉన్న రహస్య మార్గాలు తెరిపించే యోచన కూడా పరిశీలించండి. అంతఃపుర కాంతలైన మానప్రాణాలు దక్కించుకోగలుగుతారు అని వివరించాడు. ధర్మపాలుడు అది విని శోకం తక్కువగా విచారగ్రస్తుడై, ఆహా, ఎంత ఉపేక్ష వచ్చింది, ఇక ఇప్పుడు వగచి లాభం లేదు అనుకొని ఆ ఏర్పాట్లు చేయించాడు. అది చూసి అంతఃపుర కాంతలంతా గొల్లుమన్నారు. అప్పటికి ధర్మపాలుడికి 3 ఏళ్ల ప్రాయం గల ఒక కొడుకు ఉండటమే కాక రాణి తిరిగి 9 నెలల గర్భంతో ఉంది. అటువంటి సమయంలో ఈ అవస్థ వచ్చింది. ఈలోగా రణబేరీ ధ్వనులు పట్టణంలో వినవచ్చాయి. కోట ముట్టడించినట్లు కూడా తెలిసింది. భయంతోనే ధర్మపాల విజయకేతువులు శత్రు సైన్యాన్ని చూసి పౌరుషం తెచ్చుకుని విజయమో వీరస్వర్గమో పోరాడి తీరాలి అని ధైర్యం తెచ్చుకున్నారు.
శత్రువులు కోట దరిదాపులకు చేరకుండా కొంతసేపు ఆయుధాలు ప్రయోగించారు. దుర్వినీతుడికి కోట గుట్టుమట్లు అన్నీ తెలుసు కనుక రాజు మంత్రి లేని వైపు నుంచి తుపాకులతో కాల్పించారు. ఆ చప్పుళ్లకు కోటలోని స్త్రీలు తల్లడిల్లసాగారు. రాజు మంత్రి కూడా తుపాకులు కాల్చసాగారు. కానీ సముద్రంలో ఆవరించి ఉన్న సేనని అంతం చేయలేకపోయారు. శత్రు సైన్యము రెండో దారిన లోపలకు ప్రవేశిస్తూ ఉంటే విజయకేతుడు విచారించి బాలుడైన రాకుమారుణ్ణి, నిండు చూలాలైన రాజపత్నిని రహస్య మార్గంలో కోట దాటించాడు. ఆ తొందరలో సునంద అనే రాజపత్ని, రత్నావతి అనే దాది ఒకవైపు, రాకుమారుని ఎత్తుకున్న నింబవతి అనే దాది ఇంకోవైపు వెళ్ళిపోయారు. అందువల్ల ఒకరి జాడ మరొకరికి తెలియలేదు. బలవంతంగా రెండో దారిన వచ్చిన శత్రుసేన కోటలోకి ప్రవేశించేసరికి ధర్మపాలుడు పారిపో ప్రయత్నం చేశాడు. కానీ దుర్వినీతుడు తన సేనతో వచ్చి చుట్టుముట్టి కదలనీయలేదు. ధర్మపాలుడు దుర్వినీతుడిని చూసి, ఓరి దుర్మార్గ, ఇలాంటి ద్రోహం నువ్వు చేస్తావని తెలియక నీకు ఉద్యోగం ఇచ్చినందువల్ల కదా ఇటువంటి దుర్మార్గానికి వెన్నుపోటికి సాహసించావు. కానీ దేవుడు నీకు ఎప్పటికైనా ఆపదలు తెచ్చిపెట్టకపోతాడా? నువ్వైనా ఎల్లకాలం ఇలాగే ఉండిపోతావా? మోసం చేసి హఠాత్తుగా మీదపడి గెలవటం పౌరుషం అనిపించుకుంటుందా? సమయం తగినంత ఉండి నా సేనలు వచ్చే వరకు ఆగితే నీ పాటవమెంతో చూసి ఉండేవాణ్ణి. మాకిది ఆపత్కాలము. విజయకేతుడి మాటలు వినక విహారభద్రుణ్ణి నమ్మినందుకు నాకు మంచి ప్రాయశ్చిత్తమే జరిగింది అంటూ రకరకాలుగా నిందించాడు. ఇన్ని విధాలా దూషిస్తున్నా దుర్వినీతుడు కిక్కురు మనకుండా ధర్మపాలుడికి సంకెళ్ళు తగిలించి తీసుకువెళ్ళిపోయాడు. వసురక్షితుని సైన్యము విజయసూచిక కోలాహలం చేసింది. విజయకేతుడిని కూడా బంధించాలని శత్రుసేనలు ఎంతో గాలించాయి. కానీ అతడెక్కడా కనిపించలేదు. వసురక్షితుడు కోటను వశపరుచుకున్నాక దుర్వినీతుణ్ణి కొంత బలగంతో అక్కడే ఉంచి తాను విహారభద్రుడు కలిసి తాము బందీని చేసిన ధర్మపాలుణ్ణి తీసుకుని వెళ్ళిపోయి అతన్ని ఒక కారాగారంలో పెట్టారు. కాశీ మజిలీ కథలు 22వ భాగం సమాప్తం. రేపటి భాగంలో అదృష్టదీపుడి కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.